బామ వినివే బంగారు కొమ్మాలి బామ కొండమ్మ నీ నాది మాటలు ఆలకించావే బామ కొండమ్మ. ఏమున్నది బామ? ఆరు మంది కొడుకుల సంపద మనకే ఉన్నది. ఆరు మంది కోడాళ్ళ సంపద మనకే ఉన్నది. తిన్న తనము తొక్కిన తనము కొదవలేదు కదనే మనకు. అల్లరేగాట భూములున్నాయి పాలుగుండలోన. బామ కొండమ్మ దేవి, ఇన్ని కలిగిన నీవు అచారమున దాదులతోన చెల్లెలతోన దుఃఖపోతున్న కారణములు ఏమిటి బామా?
ప్రాణేశ్వరా ప్రాణేశ్వరా, మరి అలాగనే తెలుపుతాను, హాలకిచ్చండి నాథా.
దేవి, అదేమిటి బామా?
జై లక్ష్మీ రమణ గోవింద.
నేను కనెక్షన్ ఇస్తాడా
నన్ను కరెంటు పెట్టి చంపుతాను నువ్వు. పెంచు
దాంట్లో నేను ప్లగ్ దాంట్లోకి చెక్కినాను.
దానికి చెక్కల్లా లేదా ఆపులి పని చెక్కల్లా.
పని ఎలికి మళ్ళీ చెప్తా.
పక్కన పెట్టి ఇప్పుడే వాళ్ళందరూ మలుకోండి. యాడ చెప్తావా? ధ్యానంలో ఉంది పోతే దేవి.
మరి అలాగనే తెలుపుతాను, హాలకిచ్చండి ప్రాణేశ్వరా.
ఆ
జై లక్ష్మీ రమణ గోవింద. రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ, అయ్య శ్రీరామ రామ గోవింద
రామ రామ.
గోవింద. ఎన్ని ఉన్నా గాని ఏమి ఫలమండి నా ప్రాణనాదా, అయ్యో నా ప్రాణనాదా. గోవింద కులముద్దరిచ్చను ఆరు మంది కొడుకులు కలిగారే, మనకు కొడుకులు కలిగారు.
అవును కదా దేవి, మరి ఏమి కొరత కలిగినది బామా?
అవునండి గోవింద గోవింద. ఆరు మంది కొడుకుల సందున ఆడబలలేదే,
గోవిందా నారాయణ.
మనకు ఆడబల లేదు.
అవునా దేవి?
అవును ప్రాణేశ్వర. గోవింద గోవింద అమ్మావని పిలవడానికి ఆడబల లేదే, మనకు ఆడబల లేదు.
ఏమిటి బామా, ఆడబాల సంతానం లేదని దుఃఖిస్తున్నావా?
అవును ప్రాణేశ్వర. అవునండి.
ఏ అక్కడ మళ్ళుకుర్రా బాపనా.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ అయ్యో శ్రీరామ రామ.
ఏమిటి బామా?
నదా ప్రాణేశ్వర,
దేవి?
వెళ్ళడానికి రాజ్యము ఎక్కడ బంగారు టగటులు కులము చెప్పిన ఆరు మంది కుమారుల సంపద మనకి కలిగి ఉన్నా గాని ఆరు మంది కుమారుల సందున ఒక ఆడబాల సంతానము లేక నేను ఈ పాలగుండా పరిపట్నంలో చింతపోతున్నాను కదా ప్రాణేశ్వర.
అవును అవును దేవి. ఆహా, అదేమిటి బామా, ఆడబాల సంతానము లేదని ఆ జారమును చింతపోతున్నావు కనుక ఇప్పుడే ముక్కోటి దేవతలకు పూజలు చేసినా కాని, అన్నదానములు హరినామ సంకీర్తన చేసినా కాని, మన భక్తి ఆచారాలు మెచ్చి ఏ పరంధాముడైనా కరుణించి మన కాడబాల సంతానమెచ్చును బామా.
అదేమిటండి? కనుక చేస్తున్నా కానీ మెచ్చి అవును కదండి.
తక్షణం యొక్క పాలుగుండాపురి పట్టణాన్ని వదిలి ఆ యొక్క తీర్థయాత్రలకు బయలుదేరదామా?
వదిలి అలాగనే బయలుదేరిపోదాం పదండి.
ఆహా, పేరుగల్ల చిన్నాగిరెడ్డిరా పైన మాయినాడు, పాలుగుంటనే వదులుతాడు రా చిన్నాగిరెడ్డి. కాకులు దూరని కారడవేమో రెడ్డే దాటను రా ఇప్పుడు, చీమలు దూరని చిట్టడివేమో రెడ్డే దాటను రా ఇప్పుడు. వార పన్నెండాముడొచ్చిరా చిన్నాగిరెడ్డి. ఏయ్, పాముల కూర పాలు పోతాడు చిన్నాగిరెడ్డి. చీమల కూర చక్కెర పోచా చిన్నాగిరెడ్డి. ఇప్పుడు పాలు లేని పసి బిడ్డలకెల్లా పాలు దానములే ఇప్పుడు. పెళ్లి లేనియు పేదవారికి పెళ్లిళ్ళే చేశా ఇప్పుడు. అడుగు అడుగున అన్న సత్రములు కట్టించినాడు. ఎన్ని నోములు నోచిన గాని ఆడబాల లేదే మాకు.
భామ కొండమ్మ దేవి,
నడువజాలనే నేను నడువజాలను. ఆ ఈ గోరాండడవిలో ఈ ముండ్ల పొదలలో, ఈ గోరాండడవిలో ఈ ముండ్ల పొదలలో నడువజాలనే నేను నడువజాలను. ఆలకించండి ప్రణేశ్వరా.
ఏమిటి బామా?
ఆ నడచి నడచి నా కాళ్ళు నరాలెల్ల తీసనే, ఆకలితో నా ప్రాణము అల్లమటించిపోయెనే. ఆ నడచి నడచి నా కాళ్ళు నరాలెల్ల తీసనే, ఆకలితో నా ప్రాణము అలమటించిపోయెనే. చూపవా దారి చూపవా, దారి చూపిన మనసు పరవశింపజేయవా. నడువజాలనే నేను నడువజాలను.
ఏమిటి బామా, ఎంత మాత్రం నడచలేకున్నావా?
ఆలకించండి ప్రణేశ్వర. ఆ కదరి కోవిల పురణి వాస కరుణ పదా చూపవా, ఆ నీ పూజకు పూలు తెచ్చే భాగ్యము కరుణించవా. ఆ కదరి కోవిల పురణి వాస కరుణ పదా చూపవా, నీ పూజకు పూలు తెచ్చే భాగ్యము కరుణించవా. చూపవా దారి చూపవా, దారి చూపిన మనసు పరవశింపజేయవా. నడువజాలనే నేను నడువజాలను. జయలక్ష్మీ రమణ గోవిందా.
గోవిందా.
నడవలేను నేను నడవాలేను నా ప్రాణనాదా, అయ్యో నా ప్రాణనాదా.
ఏమిటి బామా, ఏ మాత్రం నడచలేకున్నావా?
ఎంత మాత్రమే నడవజాలలేను ప్రణేశ్వరా.
గోవింద నడచిన కాళ్ళు తడబడినాయి ఎడవిలోనా. అయ్యో నా ప్రాణనాదా. గోవింద గోవింద ఊపిన చేతులు వాపులొచ్చనే నా ప్రాణనాదా. అయ్యో నా ప్రాణనాదా. గోవింద గోవింద చూసిన కన్నులు మైక వచ్చనే.